శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ఏప్రిల్ పదమూడు నుంచి పంతొమ్మిదవ తారీఖు మధ్యలో ధనుసు రాశికి జరగబోయే వార ఫలాలు పరిశీలిద్దాం. మరి ఈ వారంలో రవి పంచమ స్థానంలో ఉచ్చులోకి రావడం జరిగింది. దానివల్ల మీ కుటుంబంలో ఒకరికి పేరు ప్రఖ్యాతులు పెరగడం, ప్రభుత్వ పదవి లాంటిది రావడం, మిమ్మల్ని మీరు మంచి గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా మంచి గౌరవం పొందుతారు. మీ సంతానం యొక్క అభివృద్ధి మీకు చాలా గర్వకారణం అవుతూ ఉంటుంది. ఇక ప్రభుత్వ పథకాలు మీకు అనుకూలంగా రావడం జరుగుతుంది. మీరు ఏదైనా ఒక నామినేటెడ్ పోస్టు, ఒక పదవో ఏదో ఒకటి ప్రయత్నం చేస్తుంటే, ముఖ్యంగా ఉపాధ్యాయులు, న్యాయవాదులు, ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వారికి ఏదైనా ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే టెంపరీగా ఉన్న ఉద్యోగులు పర్మనెంట్ అవుతారు. అలాగే మీకు ఏమైనా ప్రభుత్వం నుంచి రావాలన్నటువంటి ధనం కానీ, ఏదైనా పిఎఫ్ లాంటివి కానీ, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానీ ఈ సమయంలో వచ్చే అవకాశం ఉన్నది. బట్ ఏదైనా వృత్తిలో ఒక విధమైనటువంటి గౌరవప్రదమైనటువంటి మార్పు రాబోతుంది. ప్రభుత్వ అధికారులు, నాయకులు మీకు అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. ఏదైనా ఒక సత్కారం లాంటిది కూడా ఈ సమయంలో మీకు ఎవరో ఒకరి ద్వారా లభించే అవకాశం ఉన్నది. దాని తర్వాత కుజుడు అష్టమ స్థాన సంచారం జరుగుతుంది. అంటే ఆకస్మికంగా భూమికి సంబంధించిన వ్యవహారాల్లో బంధువుల యొక్క ప్రవర్తన, వారి యొక్క నడవడికలో కొన్ని మార్పులు రావడం జరుగుతూ ఉంది. కొంతకాలంగా మీకు చేదోడు వాదోడుగా ఉంటూ అన్ని రకాలుగా సహకరించినటువంటి, అది మిత్రులు అవ్వచ్చు, అన్నదమ్ములు అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, సడన్గా మీకు వ్యతిరేకంగా మారి మీ మీదే పోటీగా వారు ఏదైనా ప్రారంభించడం కానీ, మీకు వ్యతిరేకంగా ప్రచారం చేయడం కానీ, మిమ్మల్ని అన్పాపులర్ చేయడం కానీ జరిగే అవకాశం ఉన్నది. సాధ్యమైనంత వరకు అది పెద్ద అది పెద్ద ఇబ్బంది కాదు, కానీ కొంత మనస్తాపం కలిగే అవకాశం ఉంది. ఈ ధనుసు రాశి వారికి ఎలా ఉంటుందంటే, ఎవరు చిన్న అన్యాయం చేసినా చాలా విపరీతమైనగా ఫీల్ అయిపోతూ ఉంటారు. ఏంటి మనకి ఇంతకాలంగా ఇంత సహకారంగా ఉంటూ ఒకేసారి ఈ విధంగా చేశాడు అన్నటువంటి బాధ ఎక్కువ ఉంటుంది. అంటే వీళ్ళు మిత్రద్రోహాన్ని తట్టుకోలేకపోతూ ఉంటారు. అటువంటి ద్రోహం మీకు ఈ సమయంలో జరిగే అవకాశం ఉంది. అయితే దానివల్ల ఏంటంటే మీకు రావాలన్నటువంటి డబ్బు ఏదన్నా ఉంటే అది వస్తుంది, ఏం పర్వాలేదు, ఇబ్బంది పడక్కర్లేదు. దాని తర్వాత గురుగ్రహం ఆరో స్థానంలో ఉన్న గురువు గురువు వృత్తిపరంగా మీకు మంచి పేరు ఇచ్చినప్పుడు కూడా గురువు పేరు ఇచ్చినంతగా ధనాన్ని ఇవ్వలేకపోతూ ఉంటాడు. ఎక్కడికైనా మంచి గుర్తింపు, బ్రహ్మాండంగా పాఠాలు చెప్తారు మాస్టారు, చాలా బాగా వాదిస్తారు ఈ ప్లేడర్ గారు అంటారు, కానీ ఫీజు మాత్రం ఇచ్చేవాడైతే ఉండడు. మరి అటువంటి వారికి ఈ నెల పదిహేనో తారీఖు తర్వాత గురుగ్రహం సప్తమ స్థానంలోకి రావడం వల్ల మీకు వృత్తిలో హోదా, గౌరవంతో పాటు ఆదాయం కూడా పెరుగుతూ ఉంటుంది. అంటే అక్కడ ఏడులో వచ్చిన గురువు మూడు ఏడు పదకొండు స్థానాలను యాక్టివేట్ చేస్తూ రాశిని కూడా వీక్షిస్తాడు. దాని కారణం వల్ల మీ నడవడికలో మార్పు వస్తుంది, ఆరోగ్యకరమైనటువంటి అలవాట్లు వస్తాయి, మంచివారితో పరిచయం కలుగుతుంది, ముఖ్యంగా ఆదాయం పెరుగుతుంది. ఇది గురువు యొక్క సంపూర్ణ సహకారం మీకు త్వరలో లభించడం. ఇంకా మిగతా గ్రహాలు ఎలాగుంటాయి మన గురువు సహకరిస్తే. అయితే ఏమైనప్పటికి కూడా అర్ధాష్టమంలో ఉన్నటువంటి శని భగవానుడు, వారితో కలిగినటువంటి బుధ శుక్రగ్రహాలు ఈ సమయంలో మీకు స్త్రీలతో విరోధం వచ్చే అవకాశం ఉంది. అంటే మీ కుటుంబంలో మీకు దగ్గరగా ఉన్నటువంటి స్త్రీలు అంటే మీ బంధువులు, వారికి మంచి హోదా పలుకుబడి రావడం వల్ల వారు మిమ్మల్ని ఒక చిన్న చూపుతో చూడటమో లేదంటే మేమింత గొప్ప వాళ్ళమని మిమ్మల్ని వారు చూపించుకోవడం జరుగుతూ ఉంటుంది. మొత్తం మీద కొంతవరకు స్త్రీలతో కొన్ని విభేదాలు, మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. అంతర్గతంగా వారు మీ దగ్గర వారై మీకు గర్వకారణంగా ఉన్నప్పటికీ కూడా ఒక విధమైనటువంటి అవమానము, పరాభవం లాంటిది కూడా జరిగే అవకాశం ఉంది. సాధారణంగా జ్యోతిష్యాన్ని, గోచారాన్ని, జాతకాన్ని నమ్ముతున్నవారు రవిగ్రహాన్ని ఆరాధన చేయవలసి ఉంటుంది. రవి యొక్క బలం ఉంటేనే ఆ జాతకుడు అటు ఆర్థిక విషయాల్లో కానీ ఆర్థిక విషయాల్లో కానీ నెగ్గుకు రావడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ వారంలో రవి ఉచ్చ స్థానంలోకి రావడం జరిగింది. అంటే రవి బలంగా ఉన్నప్పుడు మనకి ప్రభుత్వ సంబంధించిన కార్యక్రమాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ఏదైనా ఆరోగ్యంలో మంచి ఆరోగ్యం కలుగుతుంది, మంచి ధన సంపద పెరుగుతుంది, ప్రజలు చాలా సౌమ్యంగా ప్రవర్తించి దాన గుణాన్ని కూడా కలిగి ఉంటూ ఉంటారు. మరి ఈ సమయంలో మీరు ఏ రాశివారైనా ఏ లగ్నం వారైనా రవి బలం ఉంటే మిగతా గ్రహాలన్నీ సహకరిస్తాయి. కాబట్టి మరి ఈ సమయంలో మీరు చాలా వరకు ప్రతిరోజు, అంటే కామన్గా చెప్పేదైనా ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవడం వల్ల, అంటే ముఖ్యంగా ఏంటంటే రవి యొక్క అనుగ్రహానికి సత్యనారాయణ స్వామి వారి వ్రతం అది కంపల్సరిగా మీరు చేయించుకోవడం వల్ల, లేదంటే ఆ వ్రతంలో పాల్గొనడం వల్ల రవిగ్రహ అనుగ్రహం లభిస్తుంది. తద్వారా మీకు సర్వ సంపదలు కలుగుతూ ఉంటాయి. అంటే ఎప్పుడన్నా తెలుసో తెలియకో మనం ఏదంటే కొన్ని కార్యక్రమాలు పెండింగ్లో పడినప్పుడు ఏం చేస్తామంటే ఏదో ఒక దైవాన్ని మనం మొక్కుంటూ ఉంటాం. ఏదో వెంకటేశ్వర స్వామి వ్రతం చేయించుకుంటాం, అమ్మవారికి పూజ చేయించుకుంటాం, లేదంటే ఇది చేస్తామని అప్పటికప్పుడు అనుకుంటారు. కానీ కారణాంతరాల వల్ల ఆ కార్యక్రమం పెండింగ్లో ఉండిపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. ఎటువంటి మొక్కులు పెండింగ్లో ఉన్నా కేవలం సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేసుకుంటే అవన్నీ కూడా శాశ్వతంగా తొలగిపోయే అవకాశం ఉంది. దీనికన్నా ఇంకా సింపుల్ రెమెడీ ఏంటంటే ఆదివారం రోజు గోశాలను దర్శించి మీ యొక్క వెయిట్ ఎంత ఉంటారో దాంట్లో ఎనిమిదవ వంతు గోధుమలు మరి ఆ గోశాలలో డొనేట్ చేయడం కానీ, నానబెట్టిన గోధుమలు ఆవుకి తినిపించడం వల్ల అది కొంతవరకు రవిగ్రహ అనుగ్రహం కలుగుతుంది. ఇంకా చాలా తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యలతో కానీ లేదా ఆర్థికపరమైన సమస్యలతో కానీ ఇంకా మనం ఎందుకు పనికిరాం, ఎక్కడికి వెళ్ళినా ఫెయిల్యూర్ వస్తుంది, అటు అన్ని విధాలా సక్సెస్ కాలేకపోతున్నాం అనుకున్న వాళ్ళకి కూడా మరి ఈ గోశాలలో అప్పుడు ఏం చేయాలంటే మీరు ఎంత వెయిట్ ఉన్నారో అంత వెయిట్, సుమారు డెబ్బై కేజీలు ఉంటాయి, డెబ్బై కేజీలు గోధుమలు ఆ గోశాలలో డొనేట్ చేయడం. దాని తర్వాత ఈ నువ్వులు అంటే నువ్వులు ఆడిన తర్వాత ఈ తెలగపిండి అంటారు కొన్ని ప్రాంతాల్లో, ఆ మిగిలిపోయినటువంటి ఆ కేకు, ఆయిల్ కేకు మీరు ఎంత బరువు ఉంటారో అది గోశాలలో డొనేటెడ్ చేయడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ ఎంత సమస్యలు ఉన్నా మీకు సాల్వ్ అయ్యే అవకాశం ఉంది. అంటే గోశాలలో డొనేట్ చేయలేని వారు మరి ఏదైనా పారుతున్నటువంటి నదిలో కలిపినా కూడా అవి చేపల ఆహారంగా తినడం వల్ల ఆ సమస్య పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. సో ఇంకా చాలా గొప్ప రెమెడీ ఏంటంటే అది అందరికీ సాధ్యం కాకపోవచ్చు. ఏదైనా అమావాస్య రోజు ఒక పీచుతో ఉన్నటువంటి కొబ్బరికాయ, లేదంటే వలకుండా ఉన్నటువంటి గ్రీన్ కలర్లో ఉన్న కొబ్బరికాయ కానీ పీచుతో ఉన్నదైతే బెటర్. అటువంటి కొబ్బరికాయ అమావాస్య రోజు ఏదైనా సముద్ర తీరంలో అది విసిరవేసి మళ్ళీ వెనక్కి చూడకుండా రావడం మంచిదన్నమాట. ఈ విధంగా చేయడం వల్ల కూడా బట్ ఏదైనా ప్రపంచానికి సర్వ మానవాళికి ఐశ్వర్యాన్ని, ధనాన్ని ఇచ్చేవాడు సూర్య భగవానుడు మాత్రమే. అంటే అన్నిటికీ శ్రీమన్నారాయణ ఉన్నప్పటికీ కూడా ఎవరి కర్తవ్యం వాళ్ళు చేస్తూ ఉంటారో అందరి ద్వారా ఆ భగవంతుడు ఈ నవగ్రహాల ద్వారా ఒకరి ద్వారా ఒకరి ద్వారా ఒక్కొక్క పని చేయడం. అంటే పెళ్లి చేయాలంటే శుక్రుడు అనుకోవచ్చు, ధనం ఇవ్వాలంటే సూర్యుడు, ధైర్యం ఇవ్వాలంటే కుజుడు, ఈ విధంగా ఉంటుంది. కాబట్టి వీళ్ళందరూ మనకు కరెక్ట్గా ఉండాలంటే సూర్య భగవానుడి అనుగ్రహం తప్పనిసరి. కేవలం నమస్కారం చేత సంతృప్తి చెందే ఏకైక దైవం సూర్య భగవానుడు. మనకు ఉండవలసిందల్లా శ్రద్ధ, నమ్మకం. ప్రతిరోజు శ్రద్ధతో చిన్న రెండు నిమిషాలు మీరు సూర్య నమస్కారం చేసుకున్న అఖండమైనటువంటి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇచ్చే ఏకైక దైవం మనకి నిదర్శనంగా కనబడుతున్నటువంటి ప్రత్యక్ష దైవం సూర్య భగవానుడు. స్వస్తి.